ఏపీలో ఎన్నికల పోలింగ్ తేదీ సమీపిస్తున్న కొద్దీ రాజకీయ నేతల మధ్య మాటల యుద్ధం ముదురుతుంది. ముఖ్యంగా నిన్న ఏపీకి వచ్చిన ప్రధాని మోడీ అనకాపల్లి సభలో చంద్రబాబుపై ప్రశంసలు కురిపించడాన్ని తప్పుబడుతూ సీఎం జగన్ ఘాటు కౌంటర్ ఇచ్చారు. గత ఎన్నికలకు ముందు చంద్రబాబును మోడీ ఏమన్నారో గుర్తు చేస్తూ ఇప్పుడు ఏమంటున్నారో చూడాలని Gajuwaka లో ఇవాళ జరిగిన వైసీపీ ఎన్నికల సభలో ఘాటు వ్యాఖ్యలు చేశారు. నిన్న ప్రధాని మోడీ సభలో విమర్శలు చూస్తే ఒకటే అనిపించిందని గతంలో ఆయన కమెంట్స్ను జగన్ గుర్తు చేశారు. గత ఎన్నికలకు ముందు చంద్రబాబు గురించి మోడీ ఏమన్నారో జగన్ ఓటర్లకు గుర్తు చేశారు. పోలవరాన్ని ఏటీఎంగా మార్చుకున్నాడని, వెన్నుపోట్లు పార్టీలు మార్చడం, తిట్టిన వారి చంకనెక్కడం అత్యంత అవినీతి పరుడని చెప్పిన నోటితోనే మోడీ ఇప్పుడు ఎన్డీఏ గూటికి వచ్చాడు కాబట్టి ఇంతకంటే గొప్పవాడు లేడని చెప్తున్నారని ఆక్షేపించారు. రాజకీయ నాయకులు ఏ స్థాయికి దిగజారిపోయారో దీన్ని బట్టి ఆలోచించాలని ప్రజలను జగన్ కోరారు. వారితో ఉంటే ఒకలా, లేకపోతే మరోలా మాటలు మారుస్తున్నారని రాజకీయాలు ఏ స్థాయికి దిగజారాయో ఆలోచించమన్నారు. ఇంతకీ మోడీ, బాబు, దత్తపుత్రుడు ఆడుతున్న డ్రామాలో రాష్ట్ర ప్రజలకు ఈసారి ఇస్తున్న హామీ ఏంటని అడిగారు. ప్రత్యేక హోదా ఇస్తామంటే జట్టు కట్టరా, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయనంటే జట్టు కట్టరా అని ప్రశ్నించారు. మీ జగన్ ఆమోదం లేకపోవడం వల్లే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై కేంద్రం వెనకడుగు వేసిందన్నారు. 5 ఏళ్లుగా తాను ఒప్పుకోకపోవడం వల్లే కేంద్రం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై ముందుకెళ్లలేకపోయిందన్నారు. ఈ ఎన్నికల్లోనూ స్టీల్ ప్లాంటు అమ్మకం ఆపేలా బాబు, దత్తపుత్రుడు BJP కూటమికి వ్యతిరేకంగా ఓటు వేయాలని జగన్ పిలుపునిచ్చారు. Gajuwaka లో TDP కి ఓటు వేయడం అంటే ప్రైవేటీకరణ చేస్తున్న ఎన్డీఏకు ఆమోదం తెలిపినట్లు అవుతుందని జగన్ తెలిపారు. Gajuwaka లో పొరపాటున TDP గెలిస్తే, ఎన్డీఏ గెలిస్తే స్టీల్ ప్లాంటు అమ్మకాన్ని ఎవరూ ఆపడం సాధ్యం కాదన్నారు. దీన్నే ఎన్నికల రిఫరెండంగా తీసుకుంటారన్నారు. ఎన్డీఏ అభ్యర్థికి ప్రజల మద్దతు ఉందంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు మద్దతు లభించినట్లే అని చెప్పుకుంటారన్నారు. ఆ తర్వాత జగన్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపలేడన్నారు. స్థానికంగా మద్దతు ఉన్నప్పుడు నీకు బాధేంటని వారు నన్ను అడుగుతారన్నారు. రైల్వే జోన్కు 2 బిల్డింగ్లు కడితే ప్రయోజనం ఉండబోదన్నారు. రైల్వే జోన్పై కేంద్రానికి దొంగ ప్రేమ అన్నారు.
ఇంతగా అభివృద్ధి బాటలో మనం కనిపిస్తూ ఉంటే విచిత్రం ఏమిటనంటే, నిన్న ప్రధాని మోడీ గారి సభలో చేసిన విమర్శలు చూస్తే నాకు ఒకటే అనిపించింది, రాజకీయాలలో ఇదే చంద్రబాబు, ఇదే దత్తపుత్రుడు, అటు మోడీ గారు ఇదే చంద్రబాబు గురించి గత ఎన్నికల ముందు ఏమన్నారో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. పోలవరాన్ని తన ఏటీఎంగా మార్చుకున్న చంద్రబాబు గురించి వెన్నుపోట్లు, పార్టీలు మార్చడం, తిట్టిన వారిని చంకనెక్కటం వంటి విద్యల్లో బాబు నిపుణుడు, అత్యంత అవినీతిపరుడు.
అత్యంత అవినీతి పరుడని చెప్పిన నోటితోనే ఇదే మోడీ గారు మళ్ళీ చంద్రబాబును తమ ఎన్డీఏ గూటికి వచ్చాడు కాబట్టి ఇంతకంటే గొప్పవాడు లేడు అని చెప్పి ఇవాళ చెప్తా ఉన్నాడు అని అంటే ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. రాజకీయాలు అన్నది ఏ స్థాయికి దిగజారిపోయాయో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. అంటే వారితో ఉంటే ఒకలాగా, వారితో లేకపోతే మరోలా మాటలు మారుస్తా ఉన్నారు అని అంటే నిజంగా రాజకీయాలు ఏ స్థాయికి దిగజారిపోయాయో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా.